Aditya degree colleges leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.
నమస్తే. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణానికి సంబంధించి కీలక పాత్రధారిగా ఉన్నటువంటి వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఏ క్షణమైనా అరెస్టు కావచ్చు. చర్చ చాలా బలంగా జరుగుతుంది. ఈ అరెస్టుని ఆయన ఊహించే హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ అప్లై చేసుకున్నారు. కానీ విచారణ సందర్భంగా కోర్టు కూడా చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. మీ ముందస్తు బెయిల్ పిటిషన్ మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకొనలేదు. బెయిల్ ఇస్తే కనుక ఇప్పటి వరకు సిట్టు చాలా కీలకమైనటువంటి ఆధారాలు సంపాదించింది. ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి మీ పాత్రకు సంబంధించి కీలకమైనటువంటి ఆధారాలు సేకరించింది. ప్రాథమిక ఆధారాలు కనిపిస్తున్నాయి. ఈ దశలో మీకు బెయిల్ ఇచ్చేస్తే విచారణ వేగవంతం కాదు, దర్యాప్తు సజావుగా జరగదు. కాబట్టి సిట్ అధికారులకు స్వేచ్ఛ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. క్లైమాక్స్కు చేరుకుంటున్నటువంటి ఈ కేసుకు సంబంధించి అదే వేగం కొనసాగాలంటే, మరిన్ని కీలకమైనటువంటి ఆధారాలు సిట్టు సంపాదించాలంటే మీకు బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదు. ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేస్తున్నాము. వాళ్ళు విచారణకు పిలిస్తే డెఫినెట్గా మీరు హాజరు కావాల్సిందే, దర్యాప్తుకు సహకరించాల్సిందే, వారు అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాల్సిందే. మీకు సంబంధించిన ఆధారాలు ముందు పెట్టి వాళ్ళు క్వశ్చన్ చేస్తే దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా మీ మీద ఉన్నది అని చాలా క్లియర్గా హైకోర్టు కూడా చెప్పింది. మిథున్ రెడ్డి గారి ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేసింది. ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు? బెయిల్ పిటిషన్ కొట్టేశారు కాబట్టి మిథున్ రెడ్డి గారి అరెస్టు జరగబోతుందని చర్చ చాలా బలంగా జరుగుతుంది. ఇవాళ రేపు ఏ క్షణమైనా సరే మిథున్ రెడ్డి అరెస్టు కాబోతున్నారు. ఎందుకంటే సిట్ కొన్ని కీలకమైనటువంటి ఆధారాలు సంపాదించింది. సిట్ దగ్గర బలమైన ఆధారాలు ఉన్నాయి మిథున్ రెడ్డికి సంబంధించి. అయితే మద్యం పాలసీకి సంబంధించి రూపకల్పనలో అత్యంత కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి మిథున్ రెడ్డి గారు. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక పాలసీ ఉండే. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో, ముఖ్యమంత్రి అయ్యారో, అప్పుడు ఉన్న పాలసీని పూర్తిగా రద్దు చేసి ఒక కొత్త పాలసీ తీసుకొచ్చారు. అప్పటి వరకు ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉన్నటువంటి మద్యం దుకాణాలు అన్నీ కూడా ప్రభుత్వమే నేరుగా మద్యం దుకాణాల్లో మద్యాన్ని అమ్మే విధానం తీసుకొచ్చింది. అయితే మద్యం తయారీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, మద్యం బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా రద్దు చేసేశారు. కొత్త కొత్త డిస్టిలరీస్, మద్యం తయారీ కంపెనీలు పుట్టుకొచ్చాయి. తర్వాత కొత్త కొత్త బ్రాండ్లు పుట్టుకొచ్చాయి. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇష్టం వచ్చిన బ్రాండ్లు, అసలు ఊరు పేరు లేని బ్రాండ్లు, బూమ్ బూమ్ బీర్లు అని చెప్పి, తర్వాత ప్రెసిడెంట్ మెడల్ అని, పవర్ స్టార్ అని, ఇలాంటి చెత్త బ్రాండ్లు, నాసిరకం బ్రాండ్లు అన్నీ తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఒకవైపు జనాల ఆరోగ్యం పాడు చేయటమే కాకుండా మరోవైపు ప్రభుత్వ ఖజానాను కొల్లగొట్టి వేల కోట్ల రూపాయలు దోచేశారు. ఇది ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి సమాచారం. ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి అధికారులకు, దర్యాప్తు చేస్తున్నటువంటి సిట్కి మరికొన్ని కీలకమైనటువంటి బలమైనటువంటి ఆధారాలు లభ్యమయ్యాయి. ఏవైతే డిస్టిలరీస్ కంపెనీలు, మద్యం తయారీ కంపెనీలు వాటికి ఆర్డర్లు ఏ విధంగా ఇచ్చారు, కమిషన్లు ఇస్తేనే, ఎవరైతే కమిషన్స్ బాగా ఇస్తారో, ఈ మద్యం పాలసీ విధానమే అది. ఎవరైతే కమిషన్లు బాగా ఇస్తారో, ముడుపులు బాగా ఎవరిస్తారో, లంచాలు ఎవరైతే బాగా ఇస్తారో వాళ్ళకే ఎక్కువగా ఆర్డర్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా 3,500 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు కొల్లగొట్టేసి పూర్తిగా దోచేశారు. అందులో కీలకమైనటువంటి పాత్రధారి మిథున్ రెడ్డి గారు. అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచో ఆరోపణలు చేస్తూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వటం, మిథున్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, అలాగే సీఎంఓ ఆఫీసులో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, సో రాజు కేసిరెడ్డి, వీళ్ళందరి నేతృత్వంలో వీళ్ళందరూ పాత్రధారులుగా ఉండి వేల కోట్ల రూపాయలు దోచేసి ఆ సొమ్మును ఏం చేశారు? ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఖర్చు పెట్టారు. రాజకేశ్ రెడ్డి వంటి వాళ్ళు సినిమాలు తీశారు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారు. ఆ తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు వాళ్ళు సొంత కంపెనీలకు తరలించుకున్నారు. మిథున్ రెడ్డి గారి మీద వచ్చినటువంటి బలమైన ఆరోపణ ఏంటి? ఈ డబ్బులన్నీ కూడా ఆయన బంధువులకు సంబంధించిన పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అనేటువంటి కంపెనీ ఉంది, ఆ కంపెనీకి భారీ మొత్తంలో పంపించేశారు. అలాగే దుబాయ్కి పంపించేశారు, ఆఫ్రికా కంట్రీస్కి పంపించేశారు. చూడండి, వేల కోట్ల రూపాయల సొమ్ము, ప్రజల సొమ్ము అడ్డగోలుగా దోచేసి తమ సొంత ప్రయోజనాల కోసం, స్వప్రయోజనాల కోసం వాడేశారు. ఈ అన్ని విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సిట్ అధికారులు దర్యాప్తులో బయటపడుతున్నాయి. చాలా కీలకమైనటువంటి ఆధారాలు సిట్ అధికారులు సంపాదించారు. ఆ ఆధారాలు లభించాయి కాబట్టే మిథున్ రెడ్డికి నోటీసులు ఇవ్వబోతున్నారు, అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ ఆధారాలు కోర్టు ముందు ప్రవేశపెట్టబట్టే, జడ్జి ముందు చాలా క్లియర్గా ఆ టేబుల్ మీద పెట్టబట్టే ఈయన ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా కొట్టేసింది. మీకు బెయిల్ ఇవ్వలేం, మీరు విచారణకు వెళ్లాల్సిందే, హాజరు కావాల్సిందే అని చెప్పి చాలా స్పష్టంగా కోర్టు ఎందుకు చెప్పింది? ఆధారాలు చాలా బలంగా ఉన్నాయి. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఆ మద్యం కంపెనీ నుంచి దోచేసినటువంటి సొమ్ముని హైదరాబాద్లో దాచారండి కొన్ని చోట్ల. ఆ తర్వాత తాడేపల్లి ప్యాలెస్, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కి అతి సమీపంలో కూతవేట దూరంలో ల్యాండ్ మార్క్ విల్లాన్ ఉంది, ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్. అపార్ట్మెంట్లో 312 ఫ్లాట్ నెంబర్. ఆ ఫ్లాట్ నెంబర్లో ప్రణయ్ ప్రకాష్ అనే వ్యక్తిని కాపలాదారుగా పెట్టి వేల కోట్ల రూపాయలు అక్కడ పెట్టి, దాని తర్వాత ఏం చేశారు? ఎన్నికల టైంలో ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వీక్గా ఉన్నారో, ఏ నియోజకవర్గంలో అయితే కొంత వీక్ ఉంది, అక్కడ కూటమి అభ్యర్థి బలంగా ఉన్నాడు అని భావించారో అవన్నీ కొన్ని నియోజకవర్గాలు సెలెక్ట్ చేసుకుని ఈ అపార్ట్మెంట్లో దాచేసినటువంటి సొమ్ముని, ఈ మద్యం కుంభకోణం ద్వారా దోచేసినటువంటి సొమ్ముని ఆ అపార్ట్మెంట్లో పెట్టి ఎలక్షన్ టైంలో ఆయా నియోజకవర్గాలకి దీన్ని తరలించేశారు. ఈ బాధ్యత మొత్తం చూసుకుంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఆయన అరెస్ట్ చేసి ఆయన కస్టడీకి తీసుకునేటప్పుడు కూడా, ఆయన విచారణకు తీసుకునేటప్పుడు కూడా మీడియా ముందు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ అవాకులు చవాకులు పేలారు. నా మీద అక్రమ కేసు పెట్టారు, నా మీద అసలు ఎలాంటి కేసు లేదు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, మీ అందరి సంగతి చూస్తా, మీ అంతు చూస్తా, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు, ఈ విధంగా ఎగిరి గంతేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆధారాలు ఉన్నాయి కాబట్టే సిట్ అధికారులు ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో వేసిన పరిస్థితి ఉంది. సో అట్లాగే మిథున్ రెడ్డి కూడా పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్లో ఎంత మొత్తం తరలించారు, ఎన్ని వందల కోట్ల రూపాయలు తన ప్రాజెక్టులకి ఈ మద్యం కంపెనీల ద్వారా దోచేస్తున్నటువంటి డబ్బును తరలించారు, దుబాయ్కి ఎంత మొత్తం తరలించారు, ఈ అన్ని విషయాలు కూడా ఆధారాలతో సహా బయటపెట్టారు. ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి కస్టడీకి తీసుకుంటే ఒక వారం రోజుల పాటు కస్టడీ తీసుకుంటారు. కస్టడీకి తీసుకున్న తర్వాత చెవిరెడ్డి ఎలాంటి సమాధానాలు చెప్పాడు, తర్వాత రాజకేశిరెడ్డి ఎలాంటి సమాధానాలు చెప్పాడు. ఎందుకంటే లిక్కర్ పాలసీ రూపకల్పనలో విజయసాయిరెడ్డి గారి ఇంట్లో పలు దఫాలుగా చర్చలు జరిగినాయి, మిథున్ రెడ్డి గారి నివాసంలో కొన్ని భేటీలు జరిగినాయి. మనం ఏ విధంగా రూపొందించాలి, ఏ డిస్టిలరీ కంపెనీలు మనం తీసుకోవాలి, వాళ్ళ దగ్గర నుంచి మనం ఎంత కమిషన్లు వసూలు చేయాలి, ఇవన్నీ కూడా కీలకంగా మాట్లాడింది, వాళ్ళతో మాట్లాడి ఒప్పించింది. అసలు మీరు కమిషన్లు ఇవ్వకపోతే మీకు అసలు ఆర్డర్లు ఇవ్వమని చెప్పింది, ఎవరైతే కమిషన్లు ఇస్తున్నారో వాళ్ళని సెలెక్ట్ చేసింది అంతా కూడా మిథున్ రెడ్డే. ఇది మొత్తం ఎవరి డైరెక్షన్లో? మిథున్ డైరెక్షన్లో. ఎవరు చెప్తే చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు. సో డెఫినెట్గా ఎన్ని విషయాలు బయటకు వస్తాయండి. ఆయన్ని అదుపులోకి తీసుకుని పూర్తిగా ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తే మరికొన్ని వాస్తవాలు బయటకు వస్తాయి. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. మిథున్ రెడ్డి గారు A4గా ఉన్నారు ఈ కేసులో. సో నెక్స్ట్ ఈయన చెప్పిన సమాధానాలు బట్టి తాడేపల్లి ప్యాలెస్ కూడా సిట్ అధికారులు వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇందులో ఈడీ కూడా ఎంటర్ అయింది. ఎందుకంటే పెద్ద మొత్తంలో ఈ బ్లాక్ మనీని వైట్గా మార్చేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరిగాయి. చాలా చోట్ల పెట్టుబడులు పెట్టేశారు, వైట్గా మార్చేశారు. ఈ ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈడీ కూడా ఆల్రెడీ ఎంటర్ అయిపోయింది. కాబట్టి ఈడీ అధికారులు, సిట్ అధికారులు అతి త్వరలోనే తాడేపల్లి ప్యాలెస్కు వెళ్ళబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇవ్వబోతున్నారు. మిథున్ రెడ్డి తర్వాత వేసేసేది జగన్మోహన్ రెడ్డినే. ఈ చర్చ ఇప్పుడు చాలా బలంగా జరుగుతుంది. సో దీనికి అన్ని సమాధానాలు త్వరలోనే బయటకు వస్తాయి. ఎందుకంటే ఇప్పటి నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు, అక్రమ కేసులు, కక్ష సాధింపు, సో ఇది ఎక్కడా కనిపించట్లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ కూటమి పెద్దలు చెప్తా ఉన్నారు. ఏదైనా సరే చట్ట ప్రకారమే, ఇష్టం వచ్చినట్టుగా గత పాలకులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏవైతే ఇష్టం వచ్చినట్టుగా అరెస్టులు చేశారో, ప్రతిపక్షాలని అణచివేశారో అలాంటి పరిస్థితి ఏమీ ఉండదు. నిజాయితీగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. నిజాయితీగా చట్ట ప్రకారమే సిట్ అధికారులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. వాళ్ళకున్న ఆధారాల్ని కోర్టు ముందు పెడుతున్నారు. కోర్టు ఎలా చెప్తే, ఏ డైరెక్షన్ ప్రకారం అయితే చెప్తుందో అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వం నడుచుకుంటుంది తప్ప ఎక్కడా కక్ష లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, pawan kalyan గారు చెప్పకని చెప్తా ఉన్నారు. సో డెఫినెట్గా ఇంకా ఎలాంటి వాస్తవాలు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి బయటకు వస్తాయో చూడాలి. సో మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేసింది కాబట్టి కోర్టు, సో రేపో మాపో కొద్ది గంటల్లోనే ఈ పరిణామం జరిగే అవకాశం కనిపిస్తుంది. ఏ క్షణమైనా మిథున్ రెడ్డి ఈ కేసులో ఉన్న A4 Mithun Reddy గారు అరెస్టు తప్పదు అని వార్త చాలా బలంగా జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? మద్యం కుంభకోణానికి సంబంధించి వస్తున్నటువంటి ఆధారాలు, ఇప్పటి వరకు జరిగిన అరెస్టులు, మిథున్ రెడ్డి పాత్ర, దీని వెనకాల ఉన్న అసలు సూత్రధారి కింగ్ పిన్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి భావిస్తూ ఉన్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి.